శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to our channel NV Creations 69. ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరిచ్చే లైక్ల వలన ఈ వీడియో అనేక మందికి చేరుతుంది కనుక తప్పక లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియోలు ప్రజా ఉపయోగకరమైనవి కనుక తప్పనిసరిగా ఆదరిస్తారని, లైక్ చేస్తారని హృదయపూర్వకంగా భావిస్తున్నాను. ఈ వీడియోలో చిన్నమస్తాదేవి యొక్క ముద్రను చెప్పబోతున్నానండి. చిన్నమస్తాదేవి కరుణామయి. ఆమె ఉగ్ర రూపంగా భావిస్తారు ఆమె రూపాన్ని చూసి. కానీ ఆమె చాలా ప్రశాంతతని మనకి చేకూరుస్తుంది. ఆ తల్లి మనలో ఉన్న దుర్గుణాలని నరికేసి సద్గుణాలను వెలికితీసి మనకి శాంతిని చేకూర్చే తల్లి ఆ చిన్నమస్తాదేవి. ఆమెకు అంగదేవతలు కూడా ఒకరు వర్ధిని, ఒకరు ఖండిని. ఒకరు ఖండించేవారు, ఒకరు వృద్ధి చేసేవాళ్ళు, వర్ధింపజేస్తారు. దశ మహావిద్యల్లో ఆరవ దేవత అయిన, ఆరవ మహావిద్య అయిన ఈ చిన్నమస్తా విద్య తాంత్రిక విద్యగా గుర్తింపు పొందింది. ఆ తల్లి కరుణామయ్య అన్న సంగతి చాలామంది మరుగుపరిచేశారు ఉగ్రరూపంగా. ఎందుకు అంటే ఒక తల నరికేసి చేతిలో ఉంటుంది ఆ తల, ఒక చేతిలో కత్తి ఉంటుంది. ఆ రూపాన్ని చూడగానే ఎటువంటి వారికైనా భయం గొలుపుతుంది, ఒళ్ళు గగురు పొడుస్తుంది. కారణం ఆ రూపం అటువంటిది. కానీ ఆ తల్లి ఖండించేది మనలో ఉన్న దుర్గుణాలని. ఆ దుర్గుణంలోంచి వచ్చే ఆ చెడు వాసనలు, మూడు వాసనల్ని ఆ తల్లి ఒకటి స్వీకరిస్తుంది. ఖండినీ దేవత ఒక దారను, వర్ధినీ దేవత ఒక దారను స్వీకరిస్తూ ఉంటారు. ఆ మూర్తి మహా ప్రేమమూర్తి. ముఖ్యంగా మీకు చెప్పడం ఏంటంటే, మీరు ఆ తల్లిని ఒక ప్రేమమూర్తిగా, దయామయిగా, కరుణామయిగా మన కష్టాలన్నీ తీర్చి మన దుర్గుణాలన్నీ పారద్రోలి సద్బుద్ధిని, వివేకాన్ని ఇచ్చి మంచి జీవితాన్ని, ఐశ్వర్యంతో కూడుకున్న జీవితాన్ని ఇస్తుందనే భావనతో మీరు సాధన చేయండి. తప్పనిసరిగా ఫలితాన్ని పొందుతారు.
విశ్వసించండి. భక్తి అంటే విశ్వాసమే, భగవంతుడు అంటే విశ్వాసమే. భగవంతుడు దయామయుడు కదా, మాతృస్వరూపంగా వచ్చి అనేక దేవతలుగా ఆయనే అనేక రూపాలతో, అనేక రామాలతో, అనేక శక్తులతో మనల్ని కాపాడుతూ ఉన్నాడు. అందరూ కూడా ధర్మాన్ని తెలుసుకుంటున్నారు, భగవంతుని గురించి తెలుసుకుంటున్నారు, పాపచింతన ధర్మచింతన చేస్తున్నారు, ధర్మంగా జీవిస్తున్నారు, అనేక రకాలుగా భక్తి మార్గంలో ప్రయాణం చేస్తున్నారు. మంచి కాలంలో ప్రస్తుతం మనం ఉన్నాం. జ్ఞానాన్ని అందిస్తున్నారు మహానుభావులు. కనుక సహృదయంతో ప్రతి ఒక్కరూ కూడా దీన్ని ఆస్వాదించండి, దైవాన్ని గ్రహించండి, దైవం పట్ల సానుకూలంగా ఉండండి, దైవం మీ పట్ల సానుకూలంగా ఉంటుంది. సరే, ఉపోద్ఘాతం ఎక్కువైంది. చిన్నమస్తాముద్ర సాధన వలన మనకి కలిగే ఫలితాలు ఏమిటి అంటే, మన శత్రువులందరూ కూడా మనకి మిత్రులవుతారు. మన దుర్గతులన్నీ నశించి మంచి భవిష్యత్తు ఏర్పడుతుంది. కోట్ల కోట్ల కొద్దీ పడగలెత్తకపోయినా భవిష్యత్తుకి, భార్యా బిడ్డలకి, కుటుంబానికి, గౌరవానికి లోటు లేకుండా ఉన్నతంగా మనల్ని తీర్చిదిద్దుతుంది ఈ తల్లి. కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఐశ్వర్యం అంటే డబ్బు ఒకటే ఐశ్వర్యం కాదండి. చక్కని భార్య, మంచి పిల్లలు, చక్కని స్నేహితులు, బంధువర్గం, తోబుట్టువులు, మొత్తం అంతా కలిస్తే ఐశ్వర్యం, సంతోషం, ఆరోగ్యం, ఇవన్నీ కూడా ఐశ్వర్యంలోకి వస్తుంది. అది ప్రసాదిస్తుంది ఈ చిన్ని మస్తా తల్లి. దశమహావిద్యల్లో దశమహాదేవతలు కూడా ప్రతి ఒక్కరూ రూపాలు నామాలు వేరైనప్పటికీ కూడా తప్పనిసరిగా ఇచ్చేవి ఇవే. కాకపోతే మనం ప్రార్థనలు చేసేది వేరు వేరు నామాలతో చేస్తాం, ఆ రూపాలతో చేస్తాం. అయినప్పటికీ పొందేది మాత్రం ఇదే. మనం ఇదే కోరుకోవాలి కూడా. సాధన చేయండి. ఉదయం 5 గంటలకు పూర్వం 4 నుంచి 5 గంటల లోపు, సాయంత్రం 6 గంటల నుంచి 7:30 గంటల లోపు మంచి సమయాలుగా చెప్పారు. కనుక ఆ సమయాల్లో ఈ ముద్రను సాధన చేద్దాం. ఇది కంటిన్యూగా సాధన చేసుకుంటూ వెళ్ళకండి దయచేసి. మీ అవసరాలు తీరడానికి, మీ కష్టాలు తొలగడానికి మాత్రమే చేయండి. మీ అవసరం తీరడం కోసం ఒక 21 రోజు, 41 రోజు, 48 రోజులు లేదా 90 రోజులు ఇలా పెట్టుకోండి. మీకు 21 రోజు నాటికే నూతనోత్సాహం, నూతనమైన భవిష్యత్తు ఏర్పడుతుందనే నమ్మకం మీకు కలిగిపోతుంది. ఆ తర్వాత కొంతకాలం కంటిన్యూ చేయండి, 48 రోజుల వరకు. శ్రద్ధాభక్తులతో, నియమనిష్టలతో అమ్మని సాధన చేయండి, మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇందులో సందేహమే లేదండి.
ఈ క్షుద్ర శక్తి కాదు, తాంత్రిక శక్తి కాదు, తాంత్రిక విద్య కాదు, యోగ విద్య. అమ్మ అనుగ్రహంతో యోగ దేవత అమ్మ, యోగిని దుర్గా పార్వతి. కనుక మీరు సహృదయంతో ప్రేమగా అమ్మని ఆహ్వానించండి, ఆరాధించండి, సేవించండి, సత్ఫలితాలు పొందండి. ముద్ర చెప్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. ఈ ముద్ర రెండు రకాలుగా చేసుకోవచ్చు. అందులో ఏ ఒక్క రకమైనా పర్వాలేదు. జాగ్రత్తగా మనకి కావాల్సింది శ్రద్ధ, భక్తి, నమ్మకం. మూడు పుష్పాలు. ఒకటి శ్రద్ధ, రెండు భక్తి, మూడు విశ్వాసం. సడలని విశ్వాసం. నమ్మకం అంటే సడలుతుందేమో కానీ విశ్వాసాన్ని ఉంచండి, తప్పక ఫలితాన్ని పొందుతారు. ముద్రని జాగ్రత్తగా గమనించండి. కింద కూర్చోండి, కుర్చీలో కూర్చోండి, సోఫాలో కూర్చోండి, మీకు అనుకూలమైన ప్రదేశంలో కూర్చొని ఈ ముద్ర పెట్టి 5 సార్లు ప్రాణాయామం చేయండి. ప్రాణాయామం అంటే పూర్తిగా గాలిని తీసుకోవటం, లోపల కుంభించడం, పూర్తిగా విడిచిపెట్టడం, శూన్యకంలో ఉండడం. ఈ 4 విధాలుగా చేస్తే ఒక ప్రాణాయామం అవుతుంది. ఈ ప్రాణాయామములు 5 ప్రాణాయామముల నుంచి 8 ప్రాణాయామముల వరకు చేయండి. 5 ప్రాణాయామాలు తప్పనిసరిగా చేయండి. మీరు చేయగలిగితే 8 ప్రాణాయామాలు చేస్తే చాలా మంచిది. మన శరీరంలో ఉన్న నాడులన్నీ కూడా శక్తివంతమై మన ఈ ముద్రకు సహకరిస్తుంది మనలోని శక్తి. కుడి చేతిని ఇలా ఉంచి ఎడమ చేతిని ఇలా పెట్టండి. పెట్టి చిం చిం చిన్నమస్తాదేవ్యై నమః, చిం చిం చిన్నమస్తాదేవ్యై నమః, చిం చిం చిన్నమస్తాదేవ్యై నమః. శ్రద్ధాపూర్వకంగా ఈ నామాన్ని 5 నిమిషాల సేపు స్మరించండి. మరలా ఇలా తిప్పి ఈ చేతిని ఎడమ చేతిని ఇలా ఉంచి మరలా ఈ చేతిని ఇలా పెట్టి కుడి చేత్తో 5 నిమిషాల సేపు చిం చిం చిన్నమస్తాదేవ్యై నమః, చిం చిం చిన్నమస్తాదేవ్యై నమః, చిం చిం చిన్నమస్తాదేవ్యై నమః అని నామాన్ని చెప్పుకోండి. ఆ తల్లి యొక్క రూపాన్ని కళ్ళ ముందు మీరు సాక్షాత్కరింపుకోండి. కళ్ళల్లో ఆమె రూపాన్ని తలుసుకుంటూ ఆ కళ్ళల్లో రూపం రాకపోయినా పర్వాలేదు, భావన చేసుకోండి. చిన్ని మస్తా దేవ్యే నమః హృదయపూర్వకంగా చెప్పుకోండి. ఒకసారి కళ్ళారా ఆమె ఫోటో చూశారంటే ఆమె వచ్చేస్తుంది. ఎప్పుడైతే చిమ్ చిమ్ చిన్ని మస్తా దేవ్యే నమః అన్నామో వెంటనే కళ్ళల్లో కనిపిస్తుంది, తప్పనిసరిగా కనిపిస్తుందండి. కనుక ఇది చేయండి. అలాగే ఇదే హస్తాన్ని ఎలా ఉంచి ఇలాగ కూడా చేయొచ్చండి. ముందు ఇలా అనుకున్నాం, అలా ఇలా కూడా చేయొచ్చు. ఇలా 5 నిమిషాలు ఆ తల్లి యొక్క నామాన్ని చెప్పండి. మరలా ఎలా పెట్టండి, 5 నిమిషాలు ఆ తల్లి యొక్క నామాన్ని చెప్పండి. ఇది చిన్నమస్తా ముద్ర. ఈ ముద్రతో మన అభీష్టాన్ని నెరవేర్చుకోండి. చిన్నమస్తాదేవి అనుగ్రహాన్ని పొంది మీ ఈప్సితాలను, మీ కోరికలను నెరవేర్చుకుంటారని హృదయపూర్వకంగా ఆశిస్తూ స్వస్తి.